కొంతమంది కొన్ని పదాలు వాడతారు, చీర కట్టుకున్నావా గాజులు తొడుక్కున్నావా అని మగవాళ్ళ వైపు చూసి మాట్లాడతారు. ఇంట్లో అమ్మాయిలాగా ఏడవద్దని అబ్బాయిలకి మగవాళ్ళకి చెప్తారు. అది సరికాదు. ఆ మార్పు తీసుకొచ్చేదానికి కేజీ నుంచి పీజీ వరకు ఆడ మగ సమానం అనేది అహర్నిశలు మేము నేర్పిస్తాం. నీకు ఉదాహరణ ఇస్తా. మాకు స్కూల్ టెక్స్ట్ బుక్స్ మేము తయారు చేస్తాం. సో కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ విజయరామరాజు గారు నేను అడిగా, సార్ ఇంటి పనుల ఫోటోలు ఉంటాయి కదా, ఎంత శాతం ఆడవాళ్ళ ఫోటోలు ఉంది, ఎంత శాతం మగవాళ్ళ ఫోటో ఉంది, కొంచెం కనుక్కుని నాకు చెప్పండి. నేను కనుక్కోవాల్సిన అవసరం లేదు సార్, వంద శాతం ఆడవాళ్ళ ఫోటోనే ఉందన్నారు. నేను నెక్స్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్స్లో మినిమం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ చేయాలి. ఎందుకంటే నేను అమెరికాలో చదువుకున్నా. బ్రహ్మని నేను మా బ్రహ్మనికి నాకు పెళ్ళైన తర్వాత మేము అమెరికాకి వెళ్ళాం, ఇద్దరం కలిసికట్టుగా చదువుకున్నాం. అక్కడ ఇంటి పనులు సమానంగా చేసేవాళ్ళం. ఒకసారి ఆమె లాండ్రీ చేస్తే రెండోసారి నేను చేశాను. సో టెక్స్ట్ బుక్స్లో కూడా ఫోటోల దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ఆడమగ సమానం అనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుకుంటూ, మగవాళ్ళు చప్పట్లు కొట్టర్లేండి. ఇంకా ఈ మార్పు అనేది మన ఇంట్లో మొదలవ్వాలి. ఈ మార్పు అనేది మన ఇంట్లో మొదలవ్వాలి. ఎవరు నా పదం అంటే మీరు తిరుగుబాటు చేయాలి, వాళ్ళకి నేర్పించాలి. ఏమనంటే నాకు లోకేష్ అన్న చెప్పారు అందుకే మీకు చెప్తున్నారు, మీరందరూ చెప్పండి. మీకు అండగా నిలబడే బాధ్యత నాది. ఇంకా లాస్ట్ విషయం, గతంలో మనం డ్రగ్స్ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం మొత్తం వచ్చింది. గంజాయి వల్ల తరాలే నాశనం అయ్యే పరిస్థితి. నేను పాదయాత్ర ప్రారంభించిన కరెక్ట్గా ఇరవై రెండు రోజులు ఇరవై మూడు రోజులకి చంద్రగిరి నియోజకవర్గంకి వెళ్ళా. ఇలా మహిళలతో సమావేశం పెట్టుకున్నప్పుడు ఒక తల్లి మొక్క అంతా కట్టేసుకుని జస్ట్ కళ్ళు కనపడుతున్నాయి. ప్రత్యేకంగా వచ్చి మీతో వన్ ఆన్ వన్ నేను కలవాలంటే ఓకే, మీడియాలో రమ్మంటే మీడియాలో వద్దు, ఎవరొద్దు, మిమ్మల్ని కలవాలి సార్ అని. రామ్మ కూర్చుని మాట్లాడదాను. అప్పుడు ఆమె చెప్పింది, ఆమె ముగ్గురు కూతుర్లు ఉన్నారు. పెద్ద కూతుర్ని గంజాయికి బానిసలు చేసి ముప్పై రోజులు శారీరకంగా వాడుకున్నారు డ్రగ్ పెడ్లర్స్. నాకు ఆ మాటలు కూడా ఇప్పుడు కూడా గుర్తుంది. ఆ రోజు ఆమె ఒక మాట అని, నేను ఈరోజు సిఎంసి వెల్లూరుకి వెళ్తాను, డిఅడిక్షన్ సెంటర్కి మా పాపను తీసుకెళ్తాను, మాట సహాయం మీరు చేయండి సార్ అని చెప్పింది. అదే సందర్భంలో ఒక మాట అని, మీరు కానీ సహాయం చేయకపోతే నా పెద్ద కూతురు నేను చంపేస్తాను, అప్పుడన్నా మా ఇద్దరు మిగతా ఇద్దరు కూతుర్లు బాగుపడతారని చెప్పింది. అంటే తల్లి ఆవేదన చూడండి. ఒక క్షణం హ్యాపీనెస్ కోసం ఒక కుటుంబం ఎలా నాశనం అవుతుంది అనే దానికి ఇది ఉదాహరణ. అందుకే డ్రగ్స్ వద్దు బ్రో అన్న క్యాంపెయిన్ మేము రూపొందించాం. నక్సలిజం పైన ఎట్లయితే గ్రేహౌండ్స్ ఆనాడు అన్నగారు ఏర్పాటు చేశారో డ్రగ్స్ పైన ఈగల్ మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. చాలా సీరియస్గా తీసుకుంటున్నా. ఎవరన్నా వచ్చి మీకు డ్రగ్స్ లేసి చాక్లెట్లు కానీ ఎన్ని ఉంటే ఇస్తే మేము కాల్ సెంటర్ పెట్టాం, దానికి మీరు ఫోన్ చేయండి, మాకు కంప్లైంట్ చేయండి. ఇది చాలా సీరియస్గా తీసుకుంటుంది మన ప్రభుత్వం. అంతేకాదు, మీరందరు సినిమాలు బాగా చూస్తారని నాకు తెలుసు, అందరు నవ్వుతున్నారు. సినిమా వచ్చే ముందల థియేటర్లో ఎవరు వస్తారండి? గట్టిగా చెప్పండి, ఎవరు? ముఖేష్. ముఖేష్ దగ్గుతూ ఉంటాడు, దగ్గుతూ ఉంటారు, మనందరం నవ్వుతున్నాం. అప్పుడు కూడా నవ్వుతాం, ఇట్లా దగ్గుతూ ఉంటాడు ఏముంది లేదు దీనివల్ల అని. సిగరెట్ వల్ల ముఖేష్ జీవితం నాశనం అవుతుంది, కానీ డ్రగ్స్ వల్ల మన కుటుంబం మొత్తం నాశనం అవుతుంది. మన జీవితం ముఖేష్ కన్నా దారుణంగా ఉంటుంది. అందుకే డ్రగ్స్ వద్దు బ్రో, don't be Mukesh అని ఈ సభాముఖం ఇక్కడ ఉన్న యువకులందరికీ నేను తెలుపుకుంటూ, నాకింత ఇంకా రఘురాజు గారు ఏం చేసినా ఆయన స్టైలే వేరు, ఆయన రూటే వేరు. మేము కౌ అసెంబ్లీ సెషన్స్ అప్పుడు గురుగారు అసెంబ్లీ సెషన్లు అనుకుంటా మేము కలిసాం. అసెంబ్లీ సెషన్స్లో అప్పుడే డిప్యూటీ స్పీకర్ అయ్యారు, పక్కన కూర్చుని మేము మాట్లాడుకుంటా ఉంటే అప్పుడు చూపిస్తున్నాడు ఆయన, రతన్ టాటా గారు విగ్రహం తయారు చేస్తున్నా, కరెక్ట్గా వచ్చిందా, బుగ్గలు చిన్నగా ఉన్నాయా, జుట్టు కరెక్ట్గా ఉందా అనే నా దగ్గర తెలుసుకున్నాను. జనరల్గా ఎవరన్నా పార్టీ అధిష్టానం మెప్పు పొందాలనుకుంటే ఆ రాజకీయ నాయకులు ఫో విగ్రహాలు పెడతారు. కానీ సమాజంలో సమాజానికి మొత్తం భారతదేశంలో ఉన్న సమాజానికి సేవ చేసిన వ్యక్తి, అహర్నిశలు భారతదేశం గురించి ఆలోచించిన వ్యక్తి రతన్ టాటా గారి విగ్రహం పెడతాం నిజంగానే చాలా చాలా సంతోషం. నాకున్న అవగాహన మేరకు ఆంధ్ర రాష్ట్రంలోనే తొలి విగ్రహం అది. ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ కోసం నన్ను పిలిచినందుకు హృదయపూర్వకంగా రఘురాజు గారికి నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ కాలేజ్ యజమాన్యం కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి తెల సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్. గట్టిగా చెప్పాలి, జై హింద్. Thank you.